యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని. నీ మందిరమును చూడవలెనని ఆశపడుచున్నది, నా ప్రాణమెంతో తృష్ణగొనుచున్నది. యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని. అన్నా వెళ్ళెను షిలోహు మందిరమునకు, వేడుకొనెను తనయుని కొరకే. అన్నా వెళ్ళెను షిలోహు మందిరమునకు, వేడుకొనెను తనయుని కొరకే. హృదయ వేదన విన్న దేవుడు, హృదయ వేదన విన్న దేవుడు అన్నాకిచ్చెను సమూయేలును. యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని. నీ ఆవరణము చూడవలెనని ఆశపడుచున్నది, నా ప్రాణమెంతో తృష్ణగొనుచున్నది. నీ మందిరమును చూడవలెనని ఆశపడుచున్నది, నా ప్రాణమెంతో తృష్ణగొనుచున్నది. యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని.
బాగా పాడారు సార్ పాట. అయ్యగారు ఓకే సార్. సార్ ఫెలోషిప్కి వచ్చాను, అన్నిటికీ వచ్చా, ఒక్కదానికి రాలే, మిస్ అయ్యా.
శృంగారమను దేవాలయమున పేతురు యోహానులు అవిటి వానితో, శృంగారమను దేవాలయమున పేతురు యోహానులు అవిటి వానితో, మమ్మును చూడుమని కలిగినదిచ్చిరి, మమ్మును చూడుమని కలిగినదిచ్చిరి.
దేవుడు మంచి స్వరం ఇచ్చాడు అన్న. నేను రికార్డ్ చేసుకున్నాను నేను.
అన్ నడిచెను యేసుని నామములో. యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని.
దేవుడు మంచి స్వరం ఇచ్చాడు.
నీ దేహమే ఒక దేవుని ఆలయం, దేవాలయము దేవుని కొరకే. నీ ఆలయమును ప్రభు కొరకీయము.
వా, సూపర్.
ఆ నీ ఆలయమును ప్రభు కొరకీయము, కాచెను ప్రభువు భద్రముగాను. యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని. నీ మందిరమును చూడవలెనని ఆశపడుచున్నది, నా ప్రాణమెంతో తృష్ణగొనుచున్నది. నీ ఆవరణము చూడవలెనని ఆశపడుచున్నది, నా ప్రాణమెంతో తృష్ణగొనుచున్నది. యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు పలుకగా, నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని.